ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అన్యుల యొక్క లక్షణములను పౌలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. వారు ఎలాంటి వారు అంటే వారు అంధకారమైన మనస్సు గలవారు. ఎందుకంటే వారు దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనబర్చు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడిదనము కలగజేసెను. కనుక వారు చీకటి మనసు గలవారుగా ఉన్నారు. వారి హృదయములో ఆత్మ సంబంధమైన చీకటి అలుముకొంది. అపనమ్మకము, అవివేకము మూలముగా తమ్మును తాము సాతానుకు అప్పగించుకున్నారు. అలాగనే రెండవది కఠిన హృదయము గలవారు, అనగా వారి హృదయములలో అతిశయము ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనములో వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులను చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే మూడవది అజ్ఞానులు. రక్షణ పొందక ముందు జీవితము అజ్ఞాన జీవితమే, అనగా చెడ్డ ఆశలు కలిగినటువంటి జీవితము. అందుకే ప్రభు అంటున్నాడు, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే నాలుగవది దేవుని జీవితంలో నుంచి వేరుపరచబడిన వారు, అనగా ఆత్మీయకముగా సచ్చిన వారని అర్థము. ఐదవది తమ మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుని వారు. అలాగనే ఏడవది వారు సిగ్గులేని వారై ఉండి వారి అవిధేయత జీవితమును బట్టి సిగ్గుపడవలని గాని సిగ్గుపడరు వారు. తమ క్రియలను బట్టి సిగ్గుపడక అతిశయించు వారు నాశనముకే పోదురని వాక్యము సెలవిస్తూ ఉన్నది. నిజమైన దేవుని పిల్లలు పాత జీవితమునకు సిగ్గుపడు వారుగా ఉండవలేను.
ఏడవది, నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించువారు. ఉదాహరణకు రాజులు మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో యెజబెలు అహాబు నాబోతును సంపించి నాబాతు ద్రాక్ష తోటను స్వాధీనము చేసుకొనుటకు అత్యాశ కనబరిచిరి. కనుక ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందు కుక్కలు నీ రక్తము నిజముగా నాకునని ఆహాబుతో పలికినట్లుగా మనం చూడవచ్చు. అపవిత్రత జరిగించుచు అత్యాశతో కామకత్వమునకు అప్పగించుకున్న వారుగా ఉన్నారు. కనుక ప్రియులారా, ఈ ఏడు దుష్ట లక్షణములు వారిలో ఉన్నవి గనుక అలాగు నడుచుకోవలదని పౌలు గట్టిగా తెలియజేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.